సిరిపురం జిల్లా పరిషత్ హైస్కూలు నందు ఈరోజు గురువారం స్కూలు విద్యార్థులకు త్రాగునీటి నిమిత్తం రెండు లక్షల ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన స్ఫూర్తి ఫౌండేషన్ చైర్మన్ ఉయ్యూరి శ్రీవ్యాల్ రిబ్బన్ కట్ చేసి ఆర్వో ప్లాంట్ను ప్రారంభింపచేశారు. జిల్లా పరిషత్ హైస్కూలు సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు స్ఫూర్తి ఫౌండేషన్ చైర్మన్ శ్రీవ్యాల్కు, ఫౌండేషన్ ప్రతినిధులకు, గ్రామ పెద్దలకు ఘన స్వాగతం పలికారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న విద్యార్థుల కోరిక నెరవేర్చిన శ్రీవ్యాల్కు ప్రతినిధులకు, గ్రామ పెద్దలకు పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. విద్యార్థుల ఆరోగ్యాలతో పాటు వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని విద్యార్థులకు దేవాలయం లాంటి లైబ్రరీని లక్షా డెబ్బై ఐదు వేల రూపాయలతో చూడముచ్చటగా ఆర్థిక సహాయాన్ని అందించి నిర్మించిన గ్రంథాలయాన్ని గ్రామ పెద్ద కడియాల గణేష్ బాబు చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభింపచేశారు. విద్యార్థులకు బంగారు బాటన వేయుటకు ఎంత ఖర్చు అయినా వెనుకంజ లేదని, వారి భవిష్యత్తే ముఖ్యమని ప్రథమం నుండి కూడా పాఠశాలలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి విద్యార్థులు ఉన్నత శిఖరాలకు బంగారు బాటలు వేసే విధంగా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పాఠశాల విద్యార్థులకు చేతి వృత్తికి కూడా ఇబ్బంది లేకుండా స్కూల్ యూనిఫామ్స్ మరియు టైలరింగ్లో కూడా నైపుణ్యం సాధించే విధంగా ఏర్పాటు చేసిన హాలును గ్రామ యువ నాయకుడు వడ్డెంపూడి భానుప్రసాద్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభింపచేశారు. పాఠశాల అభివృద్ధికి, విద్యార్థుల భవిష్యత్తుకు లక్షల రూపాయలతో వెచ్చించి ప్రత్యేకమైన కంప్యూటర్స్తో, ప్రత్యేకమైన ఉపాధ్యాయులతోనూ మరియు ప్రతిరోజు సాయంత్రం టెన్త్ విద్యార్థులకు ప్రత్యేకమైన ట్యూషన్స్ క్లాసులను ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. పాఠశాల రూపురేఖలు, విద్యార్థుల భవిష్యత్తును స్ఫూర్తిగా తీసుకొని సహాయ సహకారాలు అందిస్తూ స్ఫూర్తి ఫౌండేషన్ సంస్థ చైర్మన్ శ్రీవ్యాల్కు, సంస్థ ప్రతినిధులకు, గ్రామ పెద్దలకు స్కూలు తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈరోజు జరిగిన కార్యక్రమాలు పాఠశాలలో ఒక పండుగ వాతావరణాన్ని తలపించేలా ఉన్నందుకు గ్రామ ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు స్ఫూర్తి ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అదే అదే ఆ సౌండే. ఇంత లైన్ ఉంచండి.
New secret to live a healthy and happy life.
కృష్ణ గారు రండి, కోటేశ్వరి గారు.
కోటేశ్వర మేడం గారు.
స్టూలు మంచి ఇంకా మర్చిపోయాను, స్టూల్ పంపించడం మర్చిపోయాను. స్టూల్ తెప్పించాను ఆల్రెడీ, స్టూల్ తెప్పించాను, ఇస్తాను.
సార్, ఈ మేడం గారు.
ఆ, నమస్తే నమస్తే. ఇంకో పాత మిషన్ ఉండాలిగా, అది కూడా తెచ్చారా?
అక్కడ ఉంది సార్.
రన్నింగ్లో ఉందా అది కూడా?
లేదు సార్, అది రిపేర్ వచ్చింది.
ఎందుకని చేయించవచ్చుగా, చేయించండి. రిపేర్ ఎంత అయితే మనం ఇంకా ఇద్దాం, చేయించండి. అది కూడా రెండు లక్షలు ఉంటే.
కోటేశ్వర మేడం గారు, ఓకే.
ఆ, ఇది పిల్లలు ట్రైనింగ్ ఇచ్చే మేడం అనమాట.